Pemmasani business చేశారు, డబ్బులు సంపాదించారు. జగన్మోహన్ రెడ్డి బిజినెస్ చేశాడు, డబ్బులు సంపాదించాడు. మీ డబ్బుకి ఆయన డబ్బుకి ఉన్న తేడా ప్రజలకు చెప్తారా?
డెఫినెట్గా. ఇప్పుడు నేను డబ్బు సంపాదించడానికి ఈరోజు సంపాదించానంటే 10th class నుంచి, అంటే ఇది 1990 నుంచి school first, intermediate, college first, ఎంసెట్లో 27th rank, 5.5 సంవత్సరాలు MBBS, కాలేజ్లో టాప్ 5 10లోనే ఉన్నాను. తర్వాత USMLE exams, PG ఎగ్జామ్స్కి 95, 97th percentile, 3 సంవత్సరాల రెసిడెన్సీ, దీని తర్వాత 10 సంవత్సరాల కఠోర శ్రమ, పొద్దు నుంచి సాయంత్రం దాకా హాస్పిటల్లో పనిచేసి నైటు వీకెండ్స్ మెటీరియల్ రాసుకుంటా. 20 సంవత్సరాలు, ఈ విధమైన 30 సంవత్సరాలు నేను కష్టపడితే నాకు సక్సెస్ 35, 33, 35 ఏళ్ల తర్వాత నాకు డబ్బు వచ్చింది. ఇవన్నీ లేకుండా నాకు ఈరోజు డబ్బు రాలేదు. 100% వైట్. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చదివారు, ఏ విధమైన బిజినెస్లు ఆయన ఏ డబ్బులు పెట్టి పెట్టారు, ఏ విధంగా ఆస్తులు వచ్చినాయి, అసలు కంపారిజన్ ఏముంది? అసలు కంపారిజన్ అనేది లేదు. యాక్చువల్గా ఒక విధంగా నేను చెప్తున్నాను కదా, నన్ను కంపేర్ చేస్తే నన్ను అవమానపరిచినట్టే. నన్నే
కంపేర్ చేయట్లేదు, తేడా చెప్పండి.
కాదు, ఒక ఏ వ్యక్తికైనా ఇంత కష్టపడి